Potladurthi గ్రామ పెద్దలకు, సర్పంచులకు అందరికీ నమస్కారము. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ గవర్నమెంట్లో ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు. కానీ ఒక సచివాలయం కట్టాలని తెచ్చారు, కానీ సచివాలయం ఎక్కడా లేదు, పునాదుల వరకే ఆగిపోయింది. అదే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ క్యాండిడేట్కు పద్నాలుగు వందల ఎనభై మెజార్టీ వచ్చాయి, పద్నాలుగు పదకొండు వందల యాభై మెజార్టీ వచ్చాయి. సురేష్ నాయుడు గారు ఏ రోజు సపోర్ట్ చేయలేదని మాట్లాడుతున్నారు. ఇదే రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తే పదహారు వందల యాభై మెజార్టీ వచ్చాయి. సపోర్ట్ చేయకపోతే ఎట్లా వచ్చాయి పదహారు వందల యాభై? లేదు, సొంత తమ్ముడు ఎంపీకి పోటీ చేస్తే ఏ అన్నైనా వెళ్ళకోకుండా ఉంటాడా? ఆయన వెళ్ళి కూడా అంత బిజీ షెడ్యూల్లో కూడా పోట్లదుర్తి గ్రామానికి వచ్చి రెండు రోజులు ప్రచారం చేసి పదహారు వందల యాభై మెజార్టీ తెప్పించాడు. అది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఆక్రమణ గురైంది, మూడు ఎకరాల తొమ్మిది సెంట్లు ఆక్రమణ గురైంది అంటున్నాడు. దాంట్లో కూడా మావి కూడా రెండు ఇల్లులు ఉన్నాయి. పోట్లదుర్తి గ్రామ పంచాయతీలో మొత్తం ఎంత ఉందో ఆక్రమణ అంతా కొట్టుకొని రామండి, మేము స్వతంత్రంగా మా ఇల్లు తీసేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇలాంటి ఊర్లో బ్రిటిష్ గవర్నమెంట్లో ఎప్పుడో పార్టీ జరిగింది మా ఊర్లో, ఆ రోజు నుండి ఏదో జరిగిపోయింది, పెద్దలు పోయినారు. ఈరోజు ఉన్నోళ్ళు కూడా అందరూ సుఖ సంతోషాలతో అందరూ అభినవ సంబంధాలు ఇచ్చుకోవడము పుచ్చుకోవడము, పెళ్ళిళ్ళకి సంబంధాలకు అందరూ కలిసిమెలిసి అందరూ తిరుగుతున్నారు. ఈరోజు నాయకులు తెచ్చి ఊర్లో పార్టీ పెట్టి ఏమి మూట కట్టుకోవాలని ఆలోచన చేస్తున్నారు. అంటే పోట్లదుర్తి పచ్చగా ఉండేదానికి ఇష్టం లేదా?